ये गाय क्या है? నమస్తే, అస్సలాము అలైకుం, సత్ శ్రీ అకాల్, ప్రైడ్స్ లాట్. సో అండ్ సో వచ్చేసి మళ్ళా రామాయంపేట పట్టణంలో భారీ వర్షం స్టార్ట్. అన్నా నమస్తే. తెలుగు, హిందీ? ఏ ఊరన్నా?
ఖమ్మం అన్న.
ఖమ్మం. ఎక్కడి నుంచి వచ్చినా ఏముంది?
మేము సిద్దిపేట నుంచి మెదక్ కామారెడ్డి పోయాం మార్కెటింగ్ కోసం. అక్కడ నుంచి రాత్రి ఇక్కడ బయటపడి ఇక్కడ రామాయంపేటలో ఇరక్కపోయినాం అన్న. సిద్దిపేట పోవాలంటే తోవలేదు, రామాయంపేట బ్రిడ్జి కూలిపోయిందంట, ఇక్కడ కూర్చున్నాం ఇక. ఎటు కాకుండా మా పరిస్థితి.
అన్నా మీది?
ఖమ్మం.
సేమా? ఏ కాకా లోకల్ ఎందుకు తిరుగుతున్నావు వానలా? ఓయ్. అంటే షాప్ అంటే మటన్ షాప్లో ఎన్ని ఓపెన్ ఉన్నాయి? సో అండ్ సో 10 మటన్ షాపులు ఓపెన్ ఉన్నాయి. ఎట్లయినా శ్రావణం ఎండు కాబట్టి దబాయించి మటన్ తినాలంటే ఓన్లీ రావాల్సిందే. మన అమ్ముడు పోతుందా? ఆగు, వస్తున్నా. ఆగు. సో అండ్ సో ఇప్పుడు మన మటన్ మార్కెట్ వెనక చూడబోతున్నాం. వాటర్ ఎట్లా పడ్డాయి, ఏం పడ్డాయి. డబ్బు చేసుకోవాలి. సో అండ్ సో మనం లైవ్లో చూడొచ్చు ఎట్లా అయిపోయింది వాతావరణం. Hotels almost Blue Diamond closed, దాని తర్వాత అభిరుచి హోటల్ క్లోజ్డ్. టిఫిన్ చేయాలంటే ఓన్లీ ఆన్ రామాయంపేటలో సాయి టిఫిన్ సెంటర్, 30 రూపాయలు ప్లేట్. చూడండి వానల. వానమ్మ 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 ఒక్కసారమ్మ వచ్చిపోవే వానమ్మ. తెలంగాణ వచ్చినాక నీళ్ళు లేక చెడివిల్లిపోయానం. ఓ ఉల్టా అయిపోయింది. వానమ్మ కాదు, వానమ్మ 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 ఒక్కసారి రామమ్మ రాకన్నట్టు అయిపోయింది వాన. ఫుల్ దండిగా నీళ్ళు అయిపోయినాయి. ఇప్పుడు వాన ఆగిపోతే చాలన్నట్టు. ఇగో మోదీలకలు ఎట్లా వెళ్తున్నాయి, 2 BHK పైన. సో అండ్ సో రామాయంపేట పట్టణం అతలాకుతలం. ఈ అతలాకుతలంలో ఓన్లీ గడ్డ మీద ఉన్నారంటే డబల్ బెడ్రూమ్ వాళ్ళు. కేసీఆర్ బాపు కట్టించిన మహా కట్టడంలో సుక్క నీళ్ళు లేవు. ఆహా, మొత్తం స్విమ్మింగ్ పూల్ లెక్క తయారైపోయింది. So and so mutton market, mutton మార్కెట్లో 1 2 3 4 ప్యూర్ పోట్ల నవీన్ భాయ్ ఓపెన్ చేసిండు, మన కాకా ఓపెన్ చేసిండు, మేకా పోదు. ఓహో, నాలుగు షాపులు ఉన్నాయి కాదు. సో అండ్ సో మనం చూడొచ్చు, నాలుగు షాపులు ఓపెన్ ఉన్నాయి, హోటల్స్ ఆల్మోస్ట్ బంద్ ఉన్నాయి. సో అండ్ సో ప్యూర్ పోట్ల నవీన్ భాయ్ దగ్గర వెళ్ళబోతున్నాం మనం. పబ్లిక్ రివ్యూ, కస్టమర్స్ ఉంటే అడుగుదాం ఎట్టున్నాయి ఏమున్నాయి వాటర్. చూడొచ్చు, వాన తగ్గింది అనుకున్నా, మళ్ళీ స్టార్ట్ అయింది వాన విటవేనికి.
అన్న నమస్తే, హ్యాపీ వినాయక చవితి. సో మొత్తం వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. మా కేసీఆర్ బాపు ఓడిపోయినాక ఫస్ట్ టైం వానవరుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో. అన్న నమస్తే.
నమస్తే, చెప్పండి.
ఎన్ని వచ్చిందే?
రెండు కోసినామండి గిరాకీ.
ఇగో నవీన్ భాయ్ ప్రజాసేవకు జీవితం అంకితం అంటూ ఈ వానలో తడుచుకుంటూ వచ్చి మటన్ అమ్ముతుండు. ఎట్లుంది వ్యాపారం? దండిగా ఉందా అన్న?
దండిగా డల్లుగా ఉంది.
కస్టమరా? కస్టమర్ is God అన్న. ఏం పేరన్నా?
నాలుగు.
నవీన్ అన్న. అబ్బో నవీన్ అన్న, నవీన్ అన్న పల్లిపోయిన ఫోన్.
ఏమైందిరా ఫోన్ పలిగిపోయిందా?
కానీ మీది ఏ ఊరన్నా? వెంకటాపూర్. మధ్యలో ఏమన్నా కట్ ఆఫ్ బ్రేకప్స్ ఉన్నాయా?
ఉన్నాయి ఇక్కడ
అంటే బండ్లు పోతున్నాయా మంచిగా?
పోతున్నాయి.
ఓకే, thank you అన్న. సో స్విమ్మింగ్ పూల్ లెక్క వెనక ఏమైనా తయారైందా అన్న?
కరెంటు పవర్ కట్ అయింది పవర్ రైతు బాగుంది.
మా ఇంకా.